హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈ వీడియోలో ఈ సెప్టెంబర్ నెలలో మనకి జరగబోయే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సెప్టెంబర్ నెల కల్లా అంటే ఎండింగ్ కల్లా మనకి ఏ విషయాలపై క్లారిటీ వస్తుంది, ఏ విషయాలనే మనకు తెలుస్తాయి అనేది మనం మాట్లాడుకుందాం. ఇంకా చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో ఈ నెలాఖరులోపు పేమెంట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా నాకున్న నాలెడ్జితో నా సొంతంగా చెప్తున్నాయి మాత్రమే, ఇది ఎవరినో ఉద్దేశించి అయితే అస్సలు కాదు. ఓకేనండి, దాన్ని బట్టి అయితే మీరు నన్ను ఫాలో అయ్యే వాళ్ళు, నేను చెప్పేది కరెక్ట్ అనుకున్న వాళ్ళు మాత్రం కంటిన్యూగా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. దాంతోపాటు గవర్నమెంట్ తీసుకొచ్చిన కొన్ని మంచి విషయాలు, ప్రజెంట్ ఉన్న కొన్ని విషయాలు కూడా మాట్లాడదాం. అందరికి ఉపయోగపడే విషయాలే ఈ వీడియో అంతా కూడా ఉంటాయి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి, కుదిరినంత వరకు అన్ని అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ నేను చెప్పబోతున్నాను. దాంతోపాటు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. నేను చాలామంది కామెంట్ సెక్షన్లో నాకు సపోర్ట్గా ఉంటా అన్నారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఉండాలి, నా సపోర్ట్ ఖచ్చితంగా మీకు ఉంటుంది. Thank you. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా మనకి ఓ న్యూస్ 14లో మనకి ఆల్రెడీ సర్వే నెంబర్ 2 రావడం, ఆల్రెడీ మనం దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా చేయడము, సర్వేలో పాల్గొని అన్నీ చేశారు. కొంతమంది అయితే పాల్గొనలేకపోయారు. గతంలో మనం ఆల్రెడీ 3 రోజుల ముందు వీడియో కూడా చేశాను నేను, స్క్రీన్ రికార్డ్ చేసి ఎలా చేయాలో కూడా చూపించాను. అయినా సరే కొంతమంది చేయలేకపోయారంట. దీనివల్ల ఏమైనా ఇబ్బంది అంటే అలాంటిది ఏమీ లేదండి. సర్వేలో పాల్గొనకపోయినా మీ ఐడికి కానీ మీకు కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ సర్వేలో పాల్గొంటే ఏంటంటే మీరు ఏమనుకుంటున్నారు అనేది కంపెనీకి మీరు చెప్పడానికి ఒక ఛాన్స్ ఉండేది, అంతే. అంతకుమించి అయితే పెద్ద ఇబ్బంది ఏం లేదన్నమాట. అలాగే నిన్న ఈవినింగ్ ఇంకొక లింక్ కూడా వచ్చింది ఓ న్యూస్ 14లో. మీకు పైన వైలెట్ కలర్లో ఒకటి రౌండప్ చేశాను చూసారా, అది ఇంకో లింక్ వచ్చింది. అది కూడా సర్వేకి సంబంధించే. ఎందుకంటే కొంతమందికి ఇది లింకా కాదని తెలియట్లేదు కాబట్టి మళ్ళీ మనకి అదే పాపప్లో కొత్త లింక్ అనేది నిన్న ఈవినింగ్ అప్డేట్ చేశారు. మళ్ళీ నేను మార్నింగ్ చూసినప్పుడు కల్లా ఆ లింక్ అనేది, ఆ లింకు రెండు లింక్స్ పనిచేయట్లా. ప్రజెంట్ ఏంటంటే సర్వే అనేది ఆల్రెడీ పూర్తయిపోయింది, ఇంకా ఎవరో కూడా సర్వేలో పార్టిసిపేట్ చేయలేరు. ఓకేనండి, సర్వే అనేది కంప్లీట్గా పూర్తయింది. కాబట్టి ఇప్పుడు మనకి రాబోయేది ఏంటంటే నెక్స్ట్ ఈ 2-3 రోజుల్లో, అంటే మనకి బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం లోపు మనకి కొత్త ఓ న్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనం దాదాపు ఎన్నో వారాలు బట్టి చూస్తున్నాం కదా, వారానికి ఒకటైనా వస్తుంది మ్యాక్సిమం కుదిరినంత వరకు. అది కూడా బుధ గురువారాల్లో రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి సర్వే కూడా ఎలాగో కంప్లీట్ అయింది కాబట్టి ఈ 2 రోజుల్లో మనకి OES 15 అనేది రావడానికి అయితే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకేనండి, అంటే 25వ తారీఖు 26వ తారీఖు లోపు మనకి ఓ న్యూస్ 15 అనేది వచ్చే అవకాశం ఉంది. దాంట్లో మనకి కుదిరితే, ఏదైనా అవకాశం కుదిరితే మనకి ఏదైతే గ్లోబల్ అప్డేట్ #3 అంటే మనకి కొత్త చాప్టర్ గురించి అవసరమైన సబ్జెక్ట్, అంటే కొత్త చాప్టర్లో ఏమొస్తుంది అనేది, అలాగే కొత్త చాప్టర్లో ఏ ప్రోడక్ట్స్ ఉంటాయి అనే దాని గురించి ఒక క్లారిటీ అనేది ఇస్తానని ఓ న్యూస్ లెవెల్లోనే మన CEO గారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఓ న్యూస్ 15లో మనకి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా ఇంకా మళ్ళీ వచ్చే వారంకి వెళ్తారనేది తెలియదు. ఎందుకంటే ఈ నెల అనేది ఇంకా దాదాపు ఒక 6-7 రోజులు ఉంది కాబట్టి ఈ 6-7 రోజుల్లో మనకి ఓ న్యూస్ 15 సంబంధించి ఎలాగో ఈ వారంలో మ్యాక్సిమం రావడానికి ఛాన్స్ ఉంది. దాంతోపాటు మనకి గ్లోబల్ వెబినార్ అనేది కూడా ఉండడానికైతే ఛాన్సెస్ అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే ఆయన ఆల్రెడీ సెప్టెంబర్లో మీటింగ్ ఉంటుందని కన్ఫర్మ్ చేశారు కాబట్టి మ్యాక్సిమం ఈ నెలాఖరులోపు మనకి మీటింగ్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. ఓకేనా? అలాగే కొంతమంది అడుగుతున్నారు, మనకి ఎస్ఈసి అనేది క్లోజ్ అవగానే వెంటనే CEO గారు అందరికీ డబ్బులు వేస్తాను అన్నారు కదా అని అంటున్నారండి. ఆయన అన్నారు ఎస్ఈసి క్లోజ్ అవగానే మనకి అమౌంట్ వస్తాయి, అవి మీకు షేర్ చేస్తా అన్నారు. బట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆ అమౌంట్కి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ మళ్ళీ మనకి అఫీషియల్గా రాలా. ఓకేనండి. అది కూడా ఎంత అమౌంట్ ఉందనేది మీ అందరికీ తెలిసిందే, $82 మిలియన్ అన్నమాట. ఓకేనా? $82 మిలియన్ ఉన్నాయని చెప్పారు. అంటే సుమారు మన ఇండియన్ కరెన్సీలో మనం లెక్కేసుకుంటే ఒక 760 నుంచి 780 కోట్ల రూపాయలు అన్నమాట. ఓకేనా? ఈ అమౌంట్ షేరింగ్ ఎంత వస్తుంది ఏంటనేది నేను మళ్ళీ దాని గురించి డిస్కస్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే అదే ఇస్తారా లేకపోతే కొత్తగా ఏమైనా ఇంక్లూడ్ చేసేస్తారని మనకు తెలియదు. ముందుగా ఏంటంటే ఆ అమౌంట్ అంతా కూడా దుబాయ్ గవర్నమెంట్లో హోల్డ్ అయింది. అంటే దుబాయ్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక బ్యాంక్లో హోల్డ్ అయింది. ఎస్సీసీ ఉండడం వల్ల వాళ్ళు రిలీజ్ చేయట్లేదు. అది కూడా మన ఏదైతే లీగల్ టీం ఉందో వాళ్ళు దాని గురించి దాన్ని బయటికి తీసుకురావడానికి మాట్లాడుతున్నా అన్నారు. మళ్ళీ దానికి సంబంధించిన టాపిక్ అయితే ఈ మధ్యలో రాలేదు. ఇంకా మీరైతే కొంతమంది నాకు అడిగిన పర్సనల్ క్వశ్చన్ ఏంటంటే, ఈ నెలాఖరులోపు మరి ఖచ్చితంగా అమౌంట్లు వస్తాయంటే ఆ అమౌంట్లకు సంబంధించిన అప్డేట్ అనేది అఫీషియల్గా వచ్చినప్పుడు మాత్రమే నేను చెప్తానండి. నేను మిగతా వాళ్ళలాగా రోజుకి 100 వీడియోలు చేయను, అలాగని చెప్పి 100 మెసేజ్లు గ్రూపుల్లో పెట్టి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయను. రోజుకి ఒకటే వస్తుంది మ్యాక్సిమం. రెండోది వచ్చిందంటే కొన్నిసార్లు అప్డేట్ పరంగా చెప్తాను, కొన్నిసార్లు ఏదైనా ఇబ్బంది వస్తే దాని గురించి చెప్తాను తప్ప మ్యాక్సిమం ఒక వీడియోనే నేను చేస్తాను అనమాట. ఓకేనా? కాబట్టి ఈ అమౌంట్కి సంబంధించిన విషయాలైతే ఏవి కూడా ఇంకా మనకి రాలేదు. ఓకేనా? ఇంత మనకి కొత్త చాప్టర్ గురించే క్లారిటీ రానప్పుడు అమౌంట్లు వస్తాయి, అది కూడా కోట్లలో వస్తాయని చెప్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను నిన్న కూడా ఇచ్చే ఆఫరు దాదాపు నాకు ఒక 240 అఫిలియేట్స్ ప్లస్ ఫౌండర్స్ ఉన్నారండి. నా ఐడి ఇచ్చేస్తాను, ₹1 కోటి నాకు ఇచ్చేయమనండి. ఎందుకంటే వాళ్ళకి ఎలాగో కోట్లు వస్తాయని, అది కూడా ఈ నెలలోనే వస్తాయని నమ్మకం ఉంది కాబట్టి నా ఐడి ఇచ్చేస్తాను. అమౌంట్ ఇచ్చేసాను కూడా నేను యూట్యూబ్ చేయను, దాంతోపాటు ఎలాగో నాకు ఫౌండర్ మెంబర్షిప్ ఉంటుంది కాబట్టి నేను ఉండదు కాబట్టి నేను దాని గురించి కూడా మాట్లాడను. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం ఉన్నప్పుడు ఇచ్చేస్తే పోయేదే ఉందండి. చాలామంది ఇబ్బందులు ఉన్నారు, మీరు కానీ నేను కానీ ఇబ్బందులు ఉన్నాం, అంతే కదా.
నా కింద ఉన్న మిగతా వాళ్ళకి కూడా ఒక్కొక్కరికి 1 లక్ష ఇచ్చేస్తాను. నాకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే నాకు డబ్బు మీద ఏవ లేదు మాట. ఉండే లెక్క అయితే వేరేగా ఉండేది ఇప్పుడంతా. ఓకేనా? ఎందుకంటే రోజుకి 10 కాన్సెప్ట్లు 15 కాన్సెప్ట్లు నాకు పెడుతూనే ఉంటారు ఎవరో ఒకరు వాట్సాప్లో, ఇచ్చేయండి వచ్చేయండి అని. కానీ నేను ఏ పడితే చేయట్లేదు కదా. ఓకేనా? అర్థం చేసుకోండి. కాబట్టి హడావిడి చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, మీరు వాటిని నమ్మాలా వద్దనేది మీ ఓన్ డిసిషన్ అనమాట. అలాగే వాళ్ళ నెంబర్లు ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ఎవరైతే డేట్లు చెప్పి ఈ డేట్ కల్లా ఖచ్చితంగా 100%, 1000%, 2000% అమౌంట్లు వస్తాయి, లేకపోతే అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్తారు, వాళ్ళ నెంబర్లు ఖచ్చితంగా మీరు వాళ్ళ పోస్ట్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ డేట్కి రాకపోతే మాత్రం మీరు ఆ గ్రూప్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి అడగండి, ఎందుకంటే రైట్స్ మీకు ఉన్నాయి. గ్రూప్ దొరికింది కదా, గ్రూప్లో అడ్మిన్గా ఉన్నాను కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు మెసేజ్లు పెడుతుంటే మీరు దానికి రియాక్ట్ అవ్వకపోతే రేపొద్దున వాళ్ళు ఇంకా కొమ్ములు వచ్చేస్తాయి వాళ్ళకి. ఓకేనా? ఇప్పుడు నేను కామెంట్ సెక్షన్ ఆన్ చేస్తున్నా, మీరు ఏదైనా కామెంట్ పెట్టుకుంటున్నారా లేదా? అలాగే ప్రతి ఒక్కరికి ప్రశ్నించే అధికారం ఉంటుంది, ప్రశ్నించండి. రెండోసారి అప్పుడు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉంటారు వాళ్ళు కూడా. సీఈఓ గారు ఆల్రెడీ ఓనెస్ 13లో చెప్పారు కదా, మీ సొంత తెలివితేటలు చూపించమాకండి, కంపెనీలో ఏదైతే వస్తుందో దాన్నే చెప్పండి అని ఆయన చెప్పాడు క్లారిటీగా. ఓకే, ఇది మీకు క్లియర్. ఇంకా మనకి పనికొచ్చే విషయాలు వచ్చేసి గవర్నమెంట్ నుంచి GST 2.0 వచ్చింది. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కూడా ఒకసారి చెప్పాలని చెప్తున్నానండి. GST 2.0 వల్ల లాభాలు ఏంటంటే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ, అంటే కార్లు కానివ్వండి బైక్స్ కానివ్వండి, వీటి మీద గతంలో 28% GST ఉండేది, ఇప్పుడు 18% అయిందన్నమాట. అంటే దాదాపు 10% GST amount అనేది తగ్గింది. దాంతోపాటు మనకి నిత్యావసర వస్తువులు అంటే సబ్బులు, షాంపులు, పేస్ట్లు ఇవన్నీ ఉంటాయి కదా, వీటి మీద 12% ఎంతో ఉండేది GST, ఇప్పుడు దాన్ని 5% దాకా తగ్గింది. చాలా చాలా మంచిగా తగ్గిందండి GST అనేది. అంటే మనకి చాలా వస్తువుల మీద, ఎలక్ట్రానిక్స్ మీద కానివ్వండి, మనం యూజ్ చేసే డైలీ వాడే వస్తువుల మీద కానివ్వండి, చాలా వరకు GST rate అనేది తగ్గింది. నేను ఇంకా పూర్తిగా దాని గురించి చెప్తే వీడియోలు ఎంత అవుద్ది కాబట్టి షార్ట్ కట్లో మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్తున్నా. అది కూడా నిన్నటి నుంచే తగ్గిందన్నమాట. మనకి నిన్నటి నుంచే నవరాత్రులు స్టార్ట్ అయినాయన్నమాట. దసరాకు సంబంధించి నిన్నటి నుంచే GSTకి సంబంధించి కూడా అప్డేట్ అనేది స్టార్ట్ అయింది. కాబట్టి ఎవరైనా సరే మీకు అతిగా GST amount పెడితే చెప్పేటప్పుడు, మీరు ఏదైనా కొనేటప్పుడు అతిగా GST చెప్తే ఒకసారి చెక్ చేసుకొని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఏ వస్తువైనా కొనండి. ఇది మీకు సజెషన్ ఇద్దామని చెప్పి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నాను. ఎందుకంటే చాలా అమౌంట్లు మన మధ్యతరగతి వాసులందరికీ కూడా చాలా మంచి విషయం మాట ఇది. GST తగ్గడం అనేది చాలా చాలా మంచి విషయం అన్నమాట. ఇదొకటి. అలాగే ప్రజెంట్ అమెజాన్లోని ఫ్లిప్కార్ట్లోని గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్స్ అని, బిగ్ బిలియన్ డేస్ అని చెప్పి జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. అది కూడా దసరాకు మాత్రమే జరుగుతుంది. ఈ టైంలో మీరు ఏదైనా ఎలక్ట్రానిక్స్ కొనాలనుకుంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో మీరు కొనచ్చు. ఎలాగో GST అన్నీ కూడా తగ్గినాయి కాబట్టి చాలా తక్కువ అమౌంట్లకి మీకు వస్తువులు వస్తున్నాయి. అందరినీ కొనమని నేను చెప్పట్లేదు, బట్ ఎవరైతే కొనాలనుకుంటున్నారో ఈ టైంలో కొంటే మీకు ఒక రూపాయి కలిసి వస్తుంది అన్నమాట. ఓకేనా? ఈ 2-3 రోజులే ఉంటుంది అది కూడా ఆఫరు. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో మీరు ఫోన్ కొనాలనుకున్నా, ఏది కొనాలనుకున్నా, ఎలక్ట్రానిక్స్ ఏది కొనాలనుకున్నా, ఏ వస్తువులు కొనాలనుకున్నా కార్డ్స్ మీద వాటి మీద మంచి మంచి ఆఫర్స్ వస్తాయి.
మన ఫౌండర్స్ అందరూ కూడా ఈ టైంలో ఒకవేళ ఎవరైనా కొనాలని ఫిక్స్ అయ్యి ఉంటారు కదా ఆల్రెడీ, ఈ టైంలో కొనడానికి ప్రయత్నం చేయండి. మీకు చాలా అమౌంట్ అనేది తగ్గడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనండి, మనకి ఇక్కడ GST ఒకటి ప్లస్ రెండోది big billion days, great Indian festival అనేది కూడా మనకి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి రెండు కూడా జాగ్రత్తగా చూసుకొని మన మధ్యతరగతి వాసులు దీన్ని యూజ్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి సెప్టెంబర్ నెలలో అమౌంట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ రావాలి అంటే అది కేవలం CEO గారి నుంచి మాత్రమే రావాలి, మన యాస్ సార్ మాత్రమే చెప్పాలి. ఇంకెవరైనా చెప్తే దయచేసి వాళ్ళ నెంబర్లు సేవ్ చేసి పెట్టుకోండి. వాళ్ళు చెప్పిన డేట్లో రాకపోతే మాత్రం ఊరుకోవద్దు మీరు, ఎందుకంటే మీరు గమ్మును కూర్చోవడం వల్లే వాళ్ళ కొమ్ములు వస్తున్నాయి. ఓకేనా, అర్థం చేసుకోండి. వాళ్ళు వాళ్ళ టీంకి సంజేసి చెప్పుకోలేక దాన్ని పక్కదో పట్టించడానికి నా మీద వాయిస్లు చేయడం, ఇంకోళ్ళ మీద వాయిస్లు చేయడం అనేది చేస్తున్నారు తప్ప, నిజంగా వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ చెప్పుకోమనండి వాళ్ళ టీంకి. నా మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది చెప్పండి. ఇప్పుడు కంపెనీ రాదంటే అది ఆగదు. నేను చెప్పినంత మాత్రాన కంపెనీ ఆగదు, నేను వస్తుందన్నంత మాత్రం కంపెనీ రాదు కదా. అక్కడ డిసైడ్ అయ్యి ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారో అదే జరుగుతుంది. నేను ఒక్కడినే ఇక్కడేమీ కూడా ఆగమని చెప్పట్లేదు, ఆగిపోయిందని చెప్పట్లేదు. ఓకేనా? కాబట్టి నన్ను నెగిటివ్గా చూపిస్తూ వాళ్ళు చేస్తున్న కొన్ని సైడ్ బిజినెస్ని కవర్ చేసుకోవడం కోసం మాత్రమే వాళ్ళు ఈ వాయిస్లు చేసి అడవులు చేస్తున్నారు తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం కూడా ఫౌండర్స్కి లేదు. నన్ను తిట్టడం వల్ల ఫౌండర్స్కి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే సబ్జెక్ట్ చెప్పేది నేను ఒక్కడినే తెలుగులో, అది మీ అందరికీ కూడా తెలుసు. ఓకేనా? Thank you. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున. మళ్ళీ రేపు మార్నింగ్ వీడియోలో కలుసుకుందామండి. Thank you, thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.